Hi brother, Kanguva teaser చూసారా, ఎలా ఉంది?
Hi నా హాయ్. చూసాను. మగువా మగువా ఏముంది భయ్యా కంగువా, నిజం వేరేలో ఉందన్న. నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది అన్న. నిజంగా చెప్తున్నా, మా ఒకప్పుడు సూర్య నిజంగా మా బాహుబలి సినిమాలో తను ఒక ఆర్టిస్ట్గా మన ఎవరికి రామ్ రాజమౌళికి అడిగాడు, నేను బాహుబలి చేస్తాను. నిజంగా తను ఆ టైంలో ఆ చేసి ఉంటే మాత్రం ఈరోజు కంగువ వచ్చేది అనిపిస్తుంది. సో ఆ బాహుబలి రేంజ్ కన్నా పాన్ వరల్డ్ సినిమా రావడబోతుంది కంగువ. చాలా మంది అన్న. నాకు మెయిన్ సినిమా నచ్చింది ఏంటన్నా డిఎస్పి మన మన తెలుగు బిడ్డ దేవిశ్రీ ప్రసాద్ తన మ్యూజిక్ డైరెక్షన్లో వస్తుంది, శివ డైరెక్షన్లో వస్తుంది. మెయిన్గా సూర్య ఉన్నాడు, మన మొన్న రీసెంట్గా ఎనిమల్ సినిమాలో విలన్ చేసిన బాబీ డియోల్ ఉన్నాడు. మళ్ళీ చాలా ఈ కో యాక్టర్స్ చాలా బాగా అనిపించింది అన్న. సో నిజంగా చెప్తే నాకైతే ఒక హాలీవుడ్ రేంజ్ సినిమా అనిపించింది అన్న. ఈ సినిమాతో సూర్య అయితే మనకు దొరకడు అన్న, చెప్తాను. చాలా బాగా అనిపించింది. తన రేంజ్కు కాపాడే సినిమా అన్న ఇదైతే. మనం చూసాం జే జేబీ సినిమా కానీ, అంతకుముందు సినిమా సెవెన్ సెన్స్ కానీ, సో ఆ రకంగా ఉందన్న సినిమా అయితే. సో ఆ టైంలోనే అంత పెద్ద రికార్డు కొట్టిన ఆ సినిమాలో సో ఈసారి సూర్య రాబోతున్నా అంటే అర్థం చేసుకు ఎట్లా ఉంటుందో. నిజంగా నాకు సూర్య అని అనిపిస్తుంది. ప్రతి ఇండస్ట్రీ ఉంటాను, టాలీవుడ్, కోలీవుడ్, ఆ ఇండస్ట్రీ కానీ ఏ ఇండస్ట్రీ ఉంటా కానీ అన్ని ఇండస్ట్రీకి బాగా నచ్చిన వ్యక్తి ఎవరంటే సూర్య. నిజం అట్లాంటి సూర్య వస్తుందంటే ఇక రాసి పెట్టుకోండి, రజనీకాంత్ తర్వాత మరో రజనీకాంత్ ఎవరంటే సూర్య అని చెప్పుకోవచ్చు. సో తన వస్తున్న ఒక సినిమా నిజంగా చాలా మంది అన్న, నేను వాస్తవంగా చెప్తాను, నాకు డబ్బులు ఇచ్చి చెప్పలేదు, చాలా బాగుంది టీజర్ అయితే. నిజంగా చెప్తున్నా, సినిమా టీజర్ రిలీజ్ కాగానే ఈవెన్ అనద్ది మాడగానే పవన్ కళ్యాణ్ సినిమా దాటిపోయింది అన్న టీజర్, ఆ రకంగా ఉంది. సో నిజంగా నిజంగా జెన్యున్గా చాలా బాగా అనిపించింది. నాకైతే కొత్త లుక్లు నాకు నచ్చింది అంటే ప్రజెన్స్ చాలా బాగుంది. సో మన దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ చాలా బాగా అందించాడు, విజువలైజేషన్ చాలా బాగుంది. సో విజువలైజేషన్ చాలా కొత్తగా అనిపించింది అన్న. అసలు ఆ రకంగా శివ మా సూర్యని ఎప్పుడు చూడలేదు. కొత్తగా ఎక్స్పెరిమెంట్ అంటారు కదా, ఎక్స్పెరిమెంట్ చేసిన ఫీలింగ్ వచ్చింది. అప్పుడెప్పుడు బ్రదర్ సినిమా ఎక్స్పెరిమెంట్ చేసినట్టు దీనిలో కూడా ఎక్స్పెరిమెంట్ చేసిన ఫీలింగ్ వచ్చింది. చాలా బాగుంది అన్న. నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది. చూసిన సేపు ఈ సినిమాకి వెళ్ళాలరా అన్న ఫీలింగ్ వచ్చింది.
అంటే ఆ గ్రాఫిక్స్ కానీ ఆ విజువలైజేషన్ కానీ ఎలా అనిపించాయి?
గ్రాఫిక్ నిజంగా అమ్మ అది ఏమంటారు అన్న, అది ఉంటుంది కదా అప్పట్లో వచ్చిన సినిమాలు ఉన్నాడు లైక్ టైటానిక్ కానీ, సో అట్లాంటి అవతార సినిమా అమ్మ మోడ్లాగా ఉంది నిజంగా, చాలా బాగుంది. సో ఆ గ్రాఫిక్స్ బాగా వాడారు, బాగా వాడారు, సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. సో మ్యూజిక్ అయితే చాలా బాగుంది అన్న. విజువలైజేషన్, సూర్య పర్ఫార్మెన్స్ చాలా కొత్తగా అనిపించింది నిజంగా. నిజంగా న్యాచురల్గా చేసే దమ్ము సత్తా ఉన్న వ్యక్తి సూర్య అన్న. కానీ ఒక్క చెప్తానా, అప్పుడు అప్పట్లో మనకి కరోనా టైంలో చాలామంది ఇండస్ట్రీకి రావడం, థియేటర్ రావడం మానేశారు. సో అత ఓటీటీ వచ్చిందో థియేటర్ రావడం మానేశారు. కేవలం ఇటువంటి యాక్టర్స్ వల్ల, ఇటువంటి సినిమాల వల్ల ఇంకా ప్రజలు థియేటర్కి వెళ్తారంటే ఇట్లాంటి సినిమాల వల్లనే. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. కొత్త డిఫరెంట్ కాన్సెప్ట్ అనిపించింది నిజంగా. హండ్రెడ్ పర్సెంట్ సినిమా ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది ఏనుగు దంతాలు కానీ ఆ పులి రావడం కానీ ఆ టైగర్ వచ్చే సీన్ కానీ ఎలా అనిపించాయి మీకు?
అవును, సో నిజంగా చాలా కొత్త అనిపించాను. అన్న మీద మీరు ఫేస్కి మాస్క్ కట్టుకున్నాడు, సంథింగ్ ఇట్లా ఉన్నట్టు మాస్క్లు చాలా డిఫరెంట్గా అనిపించాడు. అసలు సూర్యనా కాదన్నట్టు అనిపించింది. నిజంగా ఒక వర్స్టైల్ యాక్టర్ అంటారు కదా అన్న. సో అట్లాంటి మా మట్టిలో మాణిక్యం అన్నట్లుగా నిజంగా కొత్త కొత్తగా అనిపించాడు నాకు కూడా. యాజ్ ఏ నేను సూర్య అభిమాని కాకపోయినప్పుడు కూడా తన యాక్టింగ్ చాలా ఇంట్రెస్ట్ నాకు. నిజంగా చాలా కొత్తదనాన్ని తీసుకుంటాడు తను, చాలా బాగా అనిపించింది.
లాస్ట్ సీన్లో చూస్తే బాబీ డియోలు సూర్య ఒక దగ్గరకు వచ్చి అరుస్తారు, ఎలా అనిపించింది అది?
నిజంగా మనం బాహుబలి వస్తాం కన్నా రానా వర్సెస్ మన ప్రభాస్ సేమ్ అదే సీన్ గుర్తొచ్చింది. సో ఆ రేంజ్కి ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతుంది అని ఫీలింగ్ నాకు వచ్చింది. సో వాళ్ళిద్దరు ఇక్కడ బాబీ డియోల్ కూడా మామూలు వ్యక్తి కాదు కదా. సో తన ఎనిమల్ సినిమా రఫ్ ఆడించుంటాను. సో వాళ్ళిద్దరు అసలు బాబీ డియోల్ తీసుకోవడమే చాలా మంచి స- అనుకోవచ్చు అన్న. చాలా సెలక్షన్ చాలా బాగుంది.
ఉస్తాద్ భగత్ సింగ్, ఆ, కంగువా ఒక్కసారే రిలీజ్ అయ్యాయి.
అవును.
ఇది చూస్తేనేమో పదహారు లక్షల దగ్గర ఆగిపోయింది, కంగువా చూస్తేనేమో కోటి ముప్పై లక్షలకి వెళ్ళింది.
అవును, కోటి దగ్గరికి వెళ్దాం. అవును, యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను మాట చెప్పకూడదు, కానీ నిజం చెప్తున్నా, క- క- కంగువా నిజంగా ఉస్తాద్ భగత్ సింగ్ కానీ చాలా బాగుంది అన్న, వంద రేట్లు బాగుంది.
ఎలా అనిపించింది మీకు?
నాకు తెలిసి మీ ఇద్దరు పోటీ ఉంటే మాత్రం అన్న కంగున విన్ అవుతుంది. చూ- చూడన్న టీజర్లో మూడు లక్షలు మూడు కోట్లు పోయింది. సో దా- దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం.
Okay, thank you brother.
okay ఓకేనా.